అందుకు అవసరమైన శిక్షలు లేకపోవడం వల్ల టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుంటున్నారేమో అనుకోవచ్చా?
వికే గారు, ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి.
యా.
అదేంటంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి పక్షాన గెలిచినటువంటి వారందరూ కూడా ఏ విధంగా గెలిచారు, ఎందుకు గెలిచారంటే ప్రజలు మోడీ గారి నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని కోరుకుని వారికి వేసినటువంటి ఓటుగానే మనం భావించాలి. ఇవాళ తెలుగుదేశం పార్టీ పక్షాన్ని గెలిచినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఆయనకి వాళ్ళకి పడ్డ ఓట్లు చంద్రబాబు నాయుడు గారికి పడ్డ ఓట్లు అవి. ప్రజలు కోరుకున్నది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఆయన పరిపాలన కావాలనుకుని క్యాండిడేట్ ఎవరనేది కాసేపు మర్చిపోయి అన్ని నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారే క్యాండిడేట్ అని భావించారండి. నేను నిర్మోహమాటంగా చెప్తా ఉన్నా, ఇవాళ తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి అన్ని స్థానాల్లో చంద్రబాబు నాయుడు గారే క్యాండిడేట్, మేము చంద్రబాబు గారికి ఓటేస్తున్నాం అని చెప్పి సైకిల్ గుర్తుపై మేము ఓటేశారు. అదేవిధంగా బీజేపీ కానీ జనసేన కానీ ఎక్కడికక్కడ నాయకులు చూశారు, క్యాండిడేట్స్ మర్చిపోయి ఎస్ ఈ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం కావాలనుకున్న ఆ ముగ్గురునే చూశారు. మిగతా క్యాండిడేట్లు అన్న వాళ్ళు కాసేపు మర్చిపోయి ఓటేశారని నేను భావిస్తాను సిన్సియర్ గా.
మీరు అలా భావించడంలో తప్పు ఒప్పో నాకు తెలియదు, అది మీకు సంబంధించిన విషయమే. ఇక అలాంటప్పుడు కింద వాళ్ళు తప్పులు చేసినా ఒప్పులు చేసినా ఏం కాదు, ఇంకా వీళ్ళ ముగ్గురునే చూస్తారు ప్రజలు.
లేదు, అదే చెప్తా ఉన్నా.
ఇక
ఇక్కడ నేను ఇక్కడ ఎందుకు చెప్పానంటే ఇవాళ గెలిచినటువంటి వారు ఆ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇవాళ వాళ్ళ ఇవాళ ఏదో మనకు కాన్స్టిట్యున్సీలో 60,000 వచ్చింది, 70,000 మెజార్టీలు వచ్చినాయి, మనం చాలా బలవంతులు అయిపోయాం, మనం ఏది చేసినా చెల్లుబాటు అవుతుందంటే ఆ ఆలోచన విధానం కరెక్ట్ కాదు. ప్రజలు ఓటేసింది చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి దేనికి వేశారు? వాళ్ళు క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులు, గాడి తప్పినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడతారు, మితిమీరిపోయినటువంటి రౌడీజాన్ని, అరాచకాన్ని వీటన్నింటినీ కూడా కట్టడి చేస్తారు, మళ్ళీ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది, సమాజంలో ఒక క్రమశిక్షణ ఏర్పడుతుంది అని చెప్పి వారికి వేశారు ఓటు. ఆ విషయాన్ని మర్చిపోయి మన ఇష్టానుసారం ఏదో మనని ఒక 50,000, 60,000, 70,000తో గెలిపించారు కాబట్టి మనం ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది, మనం ఎట్లయినా ఉండొచ్చని ఎవరైనా భావిస్తే అది తప్పు అని చెప్తా ఉన్నా. మనం చేసేటటువంటి ప్రతి పని కూడా అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన రిఫ్లెక్ట్ అవుతా ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితి ఇవాళ ఆయన వల్ల ఇవాళ మన ఎమ్మెల్యేలైనా, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్లైనా, రేపు మంత్రులైనా, ఎంపీలైనా, ఏ పదవిలో ఉన్నా that is because of Nara Chandrababu Naidu garu. ఇవాళ ఆయన నాయకత్వంలో మనం అందరూ ఉన్నాం కాబట్టి వాళ్ళ పదవుల్లో కూర్చున్నాం. ఆ విషయాన్ని మర్చిపోయి ఇష్టానుసారం మాట్లాడి, ఇష్టానుసారం ప్రవర్తించి బాబు గారికి ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ చేస్తే అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఇవాళ గెలిచినటువంటి ప్రతి ఒక్కరు పదవుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని క్రమశిక్షణతో మెలగాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్తా ఉన్నా వికే గారు.
అంటే నేను అనేది ఏంటంటే స్ట్రింజెంట్ యాక్షన్స్ లేకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయేమో అనేది నేను అంటున్నా. ఇప్పుడు ఒకటండి, కర్రపెత్తనం చేసే వ్యవహారం చాలా రాజకీయ పార్టీలో ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో కర్రపెత్తనం లేదు, మొదటి నుంచి కర్రపెత్తనం లేదు. ఒక సిద్ధాంతము, ఒక క్రమశిక్షణ, దీంతోనే తప్ప కర్రపెత్తనం ఎప్పుడూ ఎవరు చేయలే. ఎన్టీ రామారావు గారు కొద్దిగా గట్టిగా ఉండేవారేమో నాకు తెలీదు, కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర కర్రపత్రం చేసే ఇది లేదు.
లేదు లేదండి, నేను
అయినా కూడా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు కొత్తగా.
కాదు కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎంత కఠినంగా ఉంటారో నేను ప్రత్యక్షంగా చూశాను.
అది డెమోక్రటిక్ ఉంటారండి. నేను
కాదండి, పిలిపించి మాట్లాడడం అంటే ఏదో అయ్యా బాబు అని బతిమాలే పరిస్థితి ఉండదండి. చాలా కఠినంగా ఘాటుగా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు. ఏదో బతిమాలి బుజ్జగించే ఆ నాన్న ఇది తప్పమ్మా, ఇట్లా చేయబాకమ్మా ఇలా ఉండదు. ఆయన దేనిలో అయినా కాంప్రమైజ్ రాజీ పడతారేమో కానీ డిసిప్లిన్ విషయంలో రాజీ పడనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఆయనకి ఎవరిని ఎలా దారిలో తీసుకురావాలో ఆయన బాగా తెలుసు. అందుకనే 40 ఏళ్ళుగా ఇవాళ ఆయన పార్టీని ఎక్కడా కూడా గాడి తప్పకుండా నడిపిస్తూ ఉన్నారంటే ఆయన కొన్ని కొన్ని విషయాల్లో ఆయన చండ శాసనుడు కాబట్టి ఇవాళకి తెలుగుదేశం పార్టీ ఒక పద్ధతిలో ఒక క్రమశిక్షణగా నడుస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఇవాళ నారా లోకేష్ గారు కూడా చాలా గట్టిగా నిలబడతారు. ఆయన మొహమాటం లేకుండా మాట్లాడతారు.
రైట్
మళ్ళీ మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అన్న లెవెల్లో మాట్లాడతారు.
రైట్
కాబట్టి ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా కొంతమంది విషయంలో అంతే సీరియస్ గా తీసుకున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి క్లాస్ కూడా అయిపోయింది. ఇక భవిష్యత్తులో అటువంటి ఉత్పన్నం కాకుండా ఇన్ఛార్జ్ మినిస్టర్స్ పైన కూడా బాధ్యత పెట్టారు. కాబట్టి ఇటువంటి మళ్ళీ భవిష్యత్తులో ఉండవని నేను అనుకుంటా ఉన్నా వికే గారు.
రైట్. పట్టాభి గారు ఒక్క నిమిషం. ఇక్కడ మీరు మొదటి నుంచి చూస్తున్నారు కదా, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు జనరల్ సెక్రటరీ గాను లేకపోతే ఇంకొక పదవిలో కర్షక పరిషత్ గాను ఉండి మొత్తం ఏదైతే పార్టీ క్యాడర్ని ఇది చూడడం ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. బట్ డైరెక్ట్గా ఆయన ఎన్టీ రామారావు గారి ప్లేస్ని ఎప్పుడు రీప్లేస్ చేయలే. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ మొత్తం ఇన్ని సంవత్సరాలు ఒంటి చేత్తో పార్టీని నడిపించుకుంటూ వచ్చారు. నిజంగా అది ఒక పెద్ద అసెట్, తెలుగుదేశం పార్టీ క్యాడర్ పెద్ద అసెట్, అదే నిర్మించుకుంది ఆయన. ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది కదా, ఇప్పుడు మనం ఒక్కసారి బర్డ్ ఐతో చూస్తే ఒకరికి ఇద్దరు అయ్యారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు చూస్తున్నారు కదా పార్టీ వ్యవహారాల్ని, పార్టీ క్యాడర్ని. క్యాడర్ అయితే పూర్తిగా లోకేష్కి అప్పచెప్పారు కదా ఆయన. ఒకరికి ఇద్దరైన తర్వాత కూడా ఈ ఇండిసిప్లిన్ వచ్చింది అంటే అది కొంచెము ప్రమాదకరమే అనుకోవచ్చేమో.
అంటే ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూసినట్లయితే ముందు రాష్ట్రాన్ని సెట్ చేయడానికి చాలా కష్టపడుతున్న పరిస్థితి కనపడుతుందండి. అంటే